పుస్తకాలు విద్యార్థులకు విజ్ఞానాన్ని అందిస్తాయని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజార్షిషా పేర్కొన్నారు. నేషనల్ బుక్ ట్రస్ట్ ఇండియా ఆధ్వర్యంలో పుస్తక పరిక్రమ మొబైల్ లైబ్రరీ మంగళవారం ఆదిలాబాద్ చేరుకోగా కలెక్టర్ ప్రారంభించారు.
ఏంట్రా ఇంటి పక్కన ఏంట్రా?
రేట్స్ కూడా మళ్ళీ rates
Sir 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 sir
Sir sir
sir sir
ఆయన బేసికల్గా మనం ఒక ఫ్రీడమ్ ఫైటర్, కమ్యూనిస్ట్ అప్పుడు ఆయన ఫ్రీడమ్ ఫైటర్. సో ఆయన జీవన చరిత్రం దాంట్లో ఉన్నాయి. Communist party. మీరు కొనచ్చు, మీకు ఇష్టం ఉంటే.
అన్నాడు.
హైదరాబాద్లో కూడా అన్నారు వాళ్ళు, సెక్రటరీ కూడా అన్నారు.
దండి కష్టపడతారు.
మీరు ఇద్దరు పోతే అయిపోతాయి, డివై ఎందుకు?
ఈరోజు నేషనల్ బుక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక మొబైల్ బుక్ ఆన్ వీల్స్ ఈరోజు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు నాతో పాటు DO గారు, తర్వాత ఎంఈఓ గారు, అశోక్ గారు, హెచ్ఎం గారు, వారు ఇక్కడ స్కూల్లో ఉన్న అందరూ ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, పిల్లలు అండ్ ఎన్బిటి తరఫు నుంచి వచ్చిన, అక్కడ హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి వచ్చిన వారందరితో పాటు ఈరోజు ఒక మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో బేసికల్గా మనం చాలా ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ, తర్వాత ఇంకా మనం ఎవరైతే మహనీయులు ఉన్నారో వారికి సంబంధించిన జీవన చరిత్ర బుక్స్ కానీ, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ సంబంధించిన బుక్స్ కానీ, అంటే అన్ని రంగం సంబంధించిన, అటు సైన్స్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఇటు పాలిటీ కావచ్చు, కాన్స్టిట్యూషన్ కావచ్చు, వాటన్నిటి సంబంధించిన ఇక్కడ బుక్స్ అందుబాటులో ఉన్నాయి. బేసికల్గా పిల్లలకి డిస్కౌంట్లో కూడా వారు ఇస్తారు. తర్వాత ఒకవేళ అక్కడ స్కూల్స్లో కూడా వాళ్ళు ఇది పర్చేస్ చేయాలి అంటే వాటి కూడా ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇక్కడ ఉన్న పిల్లలు అండ్ తర్వాత హెచ్ఎంసీ కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ మీరు ఇంకా ఏమైనా బుక్స్, ఎందుకంటే ఇందాక జస్ట్ ఒక ఎన్ఆర్ఐ సంస్థ ద్వారా లైబ్రరీ బుక్, లైబ్రరీ రూమ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
N R I Vasavi association.
NRI Vasavi Association తరఫు నుంచి ఒక లైబ్రరీ మనం బుక్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా బుక్స్ యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఒకవేళ ఏమైనా చదవకపోయినా కూడా అక్కడే మళ్ళీ బుక్స్ కూడా చూసుకొని మళ్ళీ అక్కడ కూడా కొంత టైం స్పెండ్ చేసుకొని చదవడానికి కూడా అవకాశం ఉంటుంది. మేజర్గా దీంతో పాటు ఇది మనం ఈరోజు ఇక్కడ నుంచి తర్వాత నెరడిగొండ, ఈచోడ, బోత్, ఇందర్వెల్లి, ఉట్నూర్, సో ఇట్లా ఫోర్ డేస్ ఈ నేషనల్ బుక్ ఆఫ్ ట్రస్ట్ సంబంధించిన ఈ బుక్స్ ఆన్ వీల్స్ మన డిస్ట్రిక్ట్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే చదవడంతోనే మనం అన్ని నేర్చుకోగలుగుతాము. ఇప్పుడు ఏమైనా ఫ్యూచర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా తయారు చేయాలి, మంచి ఎక్కడ రిజల్ట్స్ తీసుకొని రావాలి అంటే నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. మనం ఎంత చదివితే అంత మనం నాలెడ్జ్లో యాడ్ చేయొచ్చు. సో నిరంతరం ప్రక్రియ, నాలెడ్జ్ తీసుకోవాలి, మనం జ్ఞానం పెరగాలి అంటే నిరంతరం ప్రక్రియ. దాంట్లో చదవడం కానీ, స్టోరీ రైటింగ్ కానీ, డ్రాయింగ్ కాంపిటీషన్, రకాల రకాల యాక్టివిటీస్ చేస్తే మైండ్ ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మైండ్లో ఆలోచన శక్తి కానీ, మైండ్లో ఇన్క్విజిటివ్నెస్ కానీ ఇవి అన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి ఒక మంచి ఈరోజు ఇనిషియేటివ్ మన జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.